కొత్త సీఎస్ తో పాటు నూతన డీజీపీ నియామకాలపై తెలంగాణ సర్కార్ ముమ్మర కసరత్తు చేస్తుంది. ఈ నెలాఖరులోగా సీఎస్ శాంతికుమారి పదవీకాలం ముగిబోతూ ఉండడంతో ప్రస్తుతం యాక్టింగ్ పోలీస్ బాస్ గా ఉన్నటువంటి జితేందర్ స్థానంలో కొత్త డీజీపీని నియమించడంపై దృష్టి సారి పెట్టింది రేవంత్ సర్కార్. దీంతో ఇప్పుడు ఐఏఎస్, ఐపీఎస్లకు కొత్త రథసారథులు ఎవరనే అంశం ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది.
అధికారుల ప్రక్షాళనపై ఫోకస్ పెట్టింది తెలంగాణ సర్కార్. తన పరిపాలనను మరింతగా పరుగులు పెట్టించాలని భావిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి త్వరలోనే పూర్తి స్థాయిలో ఐఏఎస్, ఐపీఎస్లను బదిలీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. దీనికి ముందు రాష్ట్రంలోని ఐఏఎస్, ఐపీఎస్లకు సారథులుగా ఉన్న సీఎస్, డీజీపీల స్థానంలో కొత్త బాస్ల నియామకంపై సర్కార్ కసరత్తు ప్రారంభించింది. దీంతో ఇప్పుడు ఆ కొత్త బాస్లు ఎవరనే అంశంపై జోరుగా చర్చ జరుగుతోంది. ప్రస్తుతం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్న శాంతికుమారి పదవీకాలం ఈ నెలాఖరుతో ముగుస్తుంది. దీంతో ఆమె స్థానంలో కొత్త సీఎస్ ఎంపికపై సర్కార్ దృష్టి పెట్టింది. కొత్త సీఎస్ రేసులో రామకృష్ణారావు, శశాంక్ గోయల్, వికాస్ రాజ్లు ఉన్నారు. అయితే శశాంక్ గోయల్, వికాస్ రాజ్ల కంటే రామకృష్ణారావు వైపే సీఎం రేవంత్ రెడ్డి మొగ్గు చూపుతున్నట్లు టాక్ వినిపిస్తోంది. గత పదేళ్లుగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ స్పెషల్ సెక్రటరీగా ఉన్న రామకృష్ణారావుకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై చక్కని పట్టుంది. ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, సంక్షేమ కార్యక్రమాల అవసరాల దృష్ట్యా రామకృష్ణారావు అయితే బెటరన్న యోచనలో ప్రభుత్వం ఉంది. కొత్త సీఎస్గా రామకృష్ణారావు ఎంపికకు దాదాపు లైన్ క్లియర్ అయినట్లు తెలుస్తోంది. ఇక పనిలో పనిగా డీజీపీని మార్చాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. డీజీపీ నియామకంపై సుప్రీంకోర్టు ఆదేశాలివ్వడంతో యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు ప్యానెల్ లిస్టును రెడీ చేస్తోంది సర్కార్. ప్రస్తుతం డీజీపీ రేసులో ఇంటెలిజెన్స్ బాస్ శివధర్ రెడ్డితో పాటు సివి ఆనంద్, రవిగుప్తా, సౌమ్య మిశ్రా, శిఖా గోయల్తో పాటు ప్రస్తుతం యాక్టింగ్ డీజీపీగా ఉన్న జితేందర్లు ఉన్నట్టు తెలుస్తోంది. వీరి సీనియారిటీ ప్రకారం ప్యానెల్ లిస్టును రెడీ చేసే పనిలో ఉంది తెలంగాణ సర్కార్. వీరిలో పంతొమ్మిది వందల తొంభై బ్యాచ్ రవిగుప్తాకు ఈ ఏడాది డిసెంబర్తో పదవీకాలం ముగుస్తుంది. దీనికి తోడు ఆయన రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూలై వరకు డీజీపీగా పనిచేశారు. ఇక లిస్టులో ఉన్నవారిలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు బ్యాచ్కు చెందిన శివధర్ రెడ్డి, పంతొమ్మిది వందల తొంభై ఒకటి బ్యాచ్ సివి ఆనంద్లపై సీఎం రేవంత్ ఎక్కువగా మొగ్గు చూపే అవకాశముందని టాక్. శివధర్ రెడ్డికి వచ్చే ఏడాది డిసెంబర్ వరకు, సివి ఆనంద్కు రెండు వేల ఇరవై ఏడు వరకు పదవీకాలం ఉంది. దీంతో వీరు ఎక్కువగా రాష్ట్ర సర్వీసుల్లోనే పనిచేయడం, తెలంగాణపై పూర్తి అవగాహన ఉండటం వీరికి ప్లస్ కానుంది. దీనికి తోడు సివి ఆనంద్ హైదరాబాద్ సిపిగా, శివధర్ రెడ్డి ఇంటెలిజెన్స్ చీఫ్గా కొనసాగుతున్నారు.
యూపీఎస్సీ ప్యానెల్ లిస్టులో ఈ ఇద్దరిలో ఒకరిని ఎన్నుకోవాలంటే సీఎం రేవంత్ రెడ్డి శివధర్ రెడ్డి వైపే మొగ్గు చూపే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని తెలుస్తోంది. దీంతోపాటు సుప్రీంకోర్టు ఆదేశాలను పాటించి రెగ్యులర్ డీజీపీగా తనకు నచ్చిన వ్యక్తినే నియమించుకునే ఆలోచనలో ఉన్నారు సీఎం రేవంత్ రెడ్డి. మొత్తానికి అటు ఐఏఎస్ ఇటు ఐపీఎస్లకు కొత్త బాస్లను ఎంపిక చేసి అధికార గణానికి టాప్ టు బాటం కొత్త రూపు తీసుకురావాలని భావిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి.